హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉండుంటే సబ్స్క్రైబ్ చేయండి వెంటనే. మనకు సంతానం కోసము ప్రతిరోజు ఉదయాన్నే మనము ఉదయాన్నే పొద్దున్నే లేస లేవగానే తలస్నానం చేసేసి పూజ చేసుకొని ప్రతిరోజు కనుక మనం శ్రీదాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు ఈ నామాన్ని జపించాలి. జపించినట్టయితే ప్రతిరోజు ఇలా నలభై ఐదు రోజులు జపించినట్టయితే మనకు సంతానం కలగడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా చేయడం వల్ల మనకు మన మనశ్శాంతి ఉంటుంది ఇంట్లో. అలాగే మనకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి తొలగిపోయి మనకు మంచి ఇది జరుగుతుంది. సో అందరూ కూడా శ్రీదాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు ఉదయాన్నే కనుక జపించినట్టయితే చాలా మంచి శుభాలు జరుగుతాయని నేను నమ్ముతున్నాను. మీరు కూడా మీకు నచ్చినట్టయితే నమ్మండి, చేయండి. Please subscribe my channel. Bye friends.